నిజామాబాద్ జిల్లా కమార్పల్లి మండల ఉప్లూరు గ్రామంలో నివసిస్తున్న పూజారి వెంకన్న తన భూమి సర్వే నెంబర్ యాభై ఐదు బై రెండులో వారసత్వం ద్వారా వచ్చిన ఒక ఎకరం ఎస్ఎన్ భూమి ఉంది. తన పొలంలో డాక్టర్తో పొలం దున్నుతుంటే పక్కనున్న భూమి ఆవారి శ్రీనివాస్ అలియాజ్ సుబ్బుల శ్రీనివాస్ చెందిన భూమి ఉంది. దీంతో వీరు అతనితో గొడవకు దిగారు. బాధితుడు తన పొలాన్ని ఆక్రమిస్తున్నారని చెప్పి సాయం కోసం కమ్మార్పల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్లారు. అక్కడ ఉన్న ఎస్ఐ రాజశేఖర్ కు ఫిర్యాదు చేశాడు బాధితుడు. ఫిర్యాదు చేసిన గాని ఎలాంటి లాభం లేదు అంటూ ఆ వ్యక్తిని రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తింపుకుంటూ మరలా ఫోన్ చేస్తూ ఆ ట్రాక్టర్తో దున్న నెంబర్ చెప్పు, లేదంటే డ్రైవర్ నెంబర్ చెప్పు, శ్రీనివాస్ కు భూమి ఇచ్చే, లేదంటే గన్తో కాలుస్తా అని బాధితుడు మీడియాతో వివరించారు. తనకు ఎలాంటి న్యాయం జరగటం లేదని ఆర్మూర్ ఏసీబీ కార్యాలయంలో ఏసీపీకి ఎస్ఐపై ఫిర్యాదు చేయడం జరిగింది.
పూజారి వెంకన్న. అయితే అక్కడ ఎకరం భూమి గవర్నమెంట్ ఇచ్చిండ్రు. ఇచ్చిన భూమి కాపోడు దున్నుకుంటూ అంటున్నాడు. ఆడే దున్నుకుంటా అంటే ఎస్ఐ ఏం చెప్తున్నాడు అంటే, నీకు ఎన్నో అన్ని డబ్బులు ఇప్పిస్తా కానీ గల్లే దున్నుతున్నావు నువ్వు, ఇడిచిపెట్టేయి అని చెప్పి బండి నెంబర్ చెప్పు, అది చెప్పు, ఇది చెప్పు అనుకుంటా ఆ దున్నినోడి పేరు చెప్పు ఇట్ట తగ్గిండు. ఎస్ఐ బెదిరిస్తున్నాడు.
ఏవో
బెదిరి ఏం బెదిరించిండు?
ఎస్ఐ నువ్వు బండి నెంబర్ చెప్పు, బండి ఓడి తెచ్చింది దున్నింది, ఆ బండి పేరు చెప్పు అంటున్నాడు.
ఏమని బెదిరించిండు?
నేనే దున్నిన.
అంటే నేనే దున్నిపించిన, నేనే రోడ్డు పోను నచ్చిన బండిని పెట్టుకున్నా అని నేను అన్నా.
కిరాయి కిరాయి
అట్లెట్లుంటుంది అని అంటున్నాడు.
మరి ఎవరికి ఇమ్మంటుండు పొలం?
ఆ కాపుడు గిడిచిపెట్టు అంటున్నాడు. ఏమైనా సిబ్బుల చేను అని
ఏం పేరు?
నీకు ఎస్ఐ ఏమని బెదిరించిండు?
గిడిచిపెట్టాలట. ఎస్ఐ ఏమంటున్నాడు అంటే, నీకు దున్నేటి హక్కు ఏమున్నది, ఎట్లా దున్నావు, తెల్లని దాకా దున్నావు, పొద్దు దాకా దున్నావు, నువ్వు నాకు చెప్పని ఉంటుంది, నీకు ఇట్లా ఎట్లా చేసినావు, అట్లా ఎట్లా చేసినావు అనుకుంటా ఆదాస్తున్నాడు నన్ను. ఆడేమో లంచం పెట్టినట్టున్నాడు, ఏమో తీసుకున్నాడు, డబ్బులు తెంగి నన్ను నన్ను చూడగానే బెదిరిస్తున్నాడు. అతను బండి నెంబర్ చెప్పు అంటున్నాడు. ఏమైనా
నీకు ఇంకేమో బె బెదిరి ఇంకేం బెదిరించలేదా?
ఇక ఇదే బండి నెంబర్ పెట్టి కూర్చుండు ఈయన్నే కొద్ది కదాకా అంటున్నాడు.
తుపాకీతోని
బండి చంపేస్తా అంటున్నాడు, కేసు పెడతా నీ మీద పెట్టు అన్నా కానీ లేదు లేదు వంద కోటి కాల్ చేస్తా నిన్ను, లేకపోతే రూములేసి చంపుతా, ఇదే మాట.
పెట్టను, రూములు వేసి తంతా.
రూములేసి కొడతాడట, ఎప్పుడు చూడు ఇదే మాట కొడతాను. మమ్మల్ని చూడగానే కొడతా అంటున్నాడు.
ఎన్ని ఎన్ని రోజులు పిలిపించుకున్నాడు నేను స్టేషన్
ఇప్పుడు వారం రోజుల నుంచే,
వారం రోజులు
ఉమ్.
వారం చందే అనే కూకుండా పెడుతున్నాడు.
స్టేషన్లో కూర్చుని పెడుతుండా?
ఎప్పుడు వస్తావు చెప్పు, ఈయన కూర్చో, బండి నెంబర్ చెప్పేదాకా ఎలా కిందకెళ్ళి అంటున్నాడు.
ఇంటికి తోలేసిండు ఏమన్నా?
తోలేసాడు.
ఇంటికి కూడా ఇయ్యాలి పోయిందట, ఇద్దరు ముగ్గురు పోయిందట, ఇద్దరు కానిస్టేబుల్
ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఎదురు
ఉమ్.
పోయితే మేము ఇటు వెళ్ళి వచ్చినాం. మేము నిన్నటి నుంచి మేము పరారాయి
సార్ను
ఏ ఇప్పుడు ఏడికి వచ్చారు మరి మీరు?
కొడతా గుత్తా తంతానుడు.
ఏసీ
ఆర్మూర్.
ఇక మేము ఇక్కడ ఆనమదలు వెళ్ళేసినాం.
ఏసీబీ తడకొచ్చారు.
ఇటు ఇటు ఏడన్నా దరఖాస్తు పెట్టాలన్నా అప్లికేషన్ పెట్టాలన్నా ఏదైనా పెడదామని వెళ్ళినాం.
ఏసీబీ తడకొచ్చారు.
ఏసీబీ తరలి
ఈడికి
సరే.
ఇక కంప్లైంట్ నేనే ఇచ్చినట్టు చేసి బందోబస్తు. నా భూమికి నాకు ఎకరం ఉన్నది.
ఏసీబీ తరలిస్తారు.